వీడియోలోకి వెళ్ళే ముందు first of all 14.5K subscribers అందరికీ కూడా thank you so much. అందరికీ thank you so much. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నెక్స్ట్ రాబోయే వీడియోస్ ఏవి కూడా మిస్ అవ్వకుండా ఉండాలి అంటే skin care, hair care, body care, beauty care, fitness and entertainment all rounder any video కూడా మిస్ అవ్వకుండా మీకు రీచ్ అవ్వాలి, మీరు చూడాలి అంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ రైస్ని మనము మిక్సీ జార్లో వేసుకొని ఈ నానబెట్టిన ఏ వాటర్ ఏమైతే ఉన్నాయో ఈ వాటర్ వేసి మనము పాల లెక్క మిక్స్ చేసుకోవాలన్నమాట. అంటే ఇవి ఎట్లా తయారవుతుందంటే మిక్సీ పట్టిన తర్వాత మనకు మంచి చక్కటి పాలులానే అనిపిస్తాయి అనమాట రైస్ మిల్క్. ఆ మిల్క్ ఎలా తయారవుతాయి ఏంటి అనేది ఇప్పుడు నేను చూపిస్తాను అనమాట. జార్లో వేసి మిక్సీ పడదాము. ఈ రైస్ని నానబెట్టిన రైస్ మనం మిక్సీ జార్లో వేసుకొని మిక్స్ చేసుకుందాం. ఎంత బాగా పనిచేస్తుందంటే మచ్చలు, మరకలు, స్కార్స్, రఫ్నెస్, ఫేస్ పింపుల్స్ అయిన తర్వాత వచ్చే మచ్చలు కానీ పిగ్మెంటేషన్ కానీ అన్నీ కూడా చక్కగా పోతాయి అన్నమాట. ఈ క్రీమ్కి డైలీ రెగ్యులర్గా యూజ్ చేయాలి దీన్ని. 24 అవర్స్ నానబెట్టిన తర్వాత అదే వాటర్ వేసి మిక్స్ చేసిన తర్వాత మనము ఇలా ఏదైనా స్ట్రైనర్, జ్యూస్ వడకట్టే స్ట్రైనర్ కానీ చాయ్ వడకట్టుకునేది కానీ అదే కానీ ఉంటే దాంట్లో మనము వడకట్టుకుంటే నూకంతా ఇందులో ఉండిపోతుంది, మనకు రైస్ మిల్క్ బౌల్లోకి వచ్చేస్తాయి అనమాట. ఇప్పుడు ఈ రైస్ మిల్క్ని మనము స్టవ్ ఆన్ చేసి సిమ్లో పెట్టి దగ్గర ఉండి సిమ్లోని మొత్తం క్రీమీగా అయ్యే వరకు కూడా ఉండలు కట్టకుండా గడ్డ కట్టకుండా తిప్పుతూనే ఉండాలన్నమాట స్పూన్తో. చూడండి, మనము స్టవ్ సిమ్లో పెట్టి ఎటు వెళ్ళకుండా దగ్గర ఉండి తిప్పుతూనే ఉండాలి, ఉండ కట్టకుండా గడ్డలు కట్టకుండా తిప్పుతూ తిప్పుతూ స్ట్రక్చర్ ఇట్లా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత దీన్ని గాలికి వదిలేయొద్దండి, చల్లారే వరకు తిప్పుతూనే ఉండాలన్నమాట. మన చేతిలోనే చల్లబడాలి ఇది ఇట్లా, లేకుండా ఇలా కూడా వదిలేసి కూడా గడ్డ కట్టిపోతుంది. చూడండి ఎంత అందంగా తయారైందో క్రీము, ఇది ఎంత అందంగా ఉందో, ఎంత స్మూత్గా ఇట్లా మనం కూడా ఇలానే తయారవుతాం అందంగా స్మూత్గా షైనీగా అనమాట. ఇలా క్రీమ్ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు సో చాలా న్యాచురల్గా మనం ఆరబెట్టుకున్నాం, గడ్డ కట్టకుండా ఉండలు కట్టకుండా ఆరిన తర్వాత క్రీమ్ అయిపోయింది. నెక్స్ట్ జెల్ అనుకున్నాం కదా, మనం బాయిల్ చేసి పెట్టుకున్నాం అవిసె గింజలు ఉన్నాయి, అవి కూడా సేమ్ అలానే మనము ఏదైనా జ్యూస్ స్ట్రైనర్లో వేస్ట్ చేసుకోవచ్చు, లేదంటే ఒక బౌల్ మీద క్లాత్ వేసేసి నీట్గా ఉన్న క్లాత్ ఒకటి సపరేట్ పెట్టుకోవాలి ఇలాంటి వాటి కోసం. అదంతా ఇందులో వేసేసి ప్రెస్ చేస్తూ మనం జెల్ని బయట తీసుకోవాలన్నమాట. Natural gel, healthy gel, super gel. So finally మన cream and gel కొరియన్ glassy skin కోసము రైస్ క్రీమ్ అండ్ జెల్ తయారైపోయింది అనమాట. ఇది this is gel అనమాట. జెల్ కానీ క్రీమ్ కానీ ఏదైనా కూడా మీరు ఇట్లా గాజు కంటైనర్లో మీరు గాజు బౌల్స్, గాజు సీసా కానీ అందులో స్టోర్ చేసుకోండి. ఏ వారం ఆ వారమే తయారు చేసుకోండి. మెయిన్ ముఖ్యంగా రైస్ క్రీమ్ అనమాట. సో దాంట్లో మీకు అది ఒకలాంటి స్మెల్ వస్తుంది కదా, 24 అవర్స్ నానబెట్టినాం కాబట్టి వస్తుంది, ఒకలాంటి స్మెల్ వస్తుంది. కావాలంటే మీరు ఏమైనా రోజ్ ఎసెన్స్ కానీ ఏదైనా ఎసెన్స్ మీరు యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనము ఫేస్ వాష్ చేసుకొని నీట్గా చక్కగా కొంచెం క్రీమ్ తీసుకోవాలి. ఇది చూసారా, ఇది రైస్ క్రీమ్ అనమాట. దాంట్లోనే మనం కొంచెం జెల్ కూడా కలిపి మిక్స్ చేసుకోండి. ఇలా జెల్ కూడా కొంచెం వేసేసి ఆ క్రీము జెల్ రెండు కూడా మంచి బాగా మిక్స్ చేసేయండి. ఇట్లా కంప్లీట్ బాగా మస్తు బాగా మిక్స్ అయిపోవాలన్నమాట.
ఇలా మిక్స్ అయిన తర్వాత చక్కగా ఫేస్కి అప్లై చేసుకొని మంచిగా మసాజ్ చేసుకోండి. ఇలా మీరు ఇలా ఒక 10 నిమిషాలు మసాజ్ చేసుకొని మచ్చలు మరకలు అన్నీ పోయి మంచి కొరియన్ గ్లాసెస్ స్కిన్ సూపర్ అంటే సూపర్ వస్తుంది మీకు. మసాజ్ కంప్లీట్ అయింది అనేది మనకు ఎలా అర్థమవుతుందంటే స్కిన్ టైటనింగ్ అయిపోతుంది అనమాట. ఇది స్కిన్ ఎప్పుడైతే అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటుందో మసాజ్, సో స్కిన్ అనేది మనకు కొంచెం టైటనింగ్ అయిపోతుంది. ఒక 15 or 20 minutes వదిలేసి ఆఫ్టర్ మసాజ్ 20 మినిట్స్ తర్వాత ప్లెయిన్ వాటర్తో చక్కగా వాష్ చేసుకుంటే కొరియన్ గ్లాసీ స్కిన్ మీ సొంతం. గ్లోయింగ్ అండ్ గ్లాసీ స్కిన్ డైలీ చేసుకోవచ్చండి, నష్టం ఏమీ లేదు. న్యాచురల్ హోమ్ మేడ్ కాబట్టి నో ప్రాబ్లం. కానీ డైలీ మనకు వీలు కాకపోవచ్చు, అటు ఇటు స్కిప్ అవుతుంది మనకు. అటు ఇటు వెళ్ళినప్పుడు ఉన్నప్పుడు మాత్రం కంపల్సరీ యూజ్ చేసుకోవచ్చు, ఎప్పుడైనా చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఏదైనా కూడా నైట్ చేసుకుంటే మనకు రిజల్ట్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే మన మైండ్ బాడీ అన్నీ కూడా రిలాక్స్ మోడ్లో ఉంటాయి కాబట్టి నైట్ టైంలో. సో నైట్ టైంలో మనకి బాగా రిలాక్సేషన్ రిజల్ట్ బాగుంటుంది. లాఫర్ లైన్స్ అంటే నవ్వినప్పుడు లైన్స్ వస్తాయి, లాఫర్ లైన్స్, పిగ్మెంటేషన్ చూసారా, పిగ్మెంటేషన్, మొటిమల వలన అయిన మచ్చలు, నవ్వినప్పుడు I lines అవన్నీ కూడా రింకిల్స్ మొత్తం అన్నీ కూడా మనకి రిమూవ్ అయిపోతూ ఉంటాయి అన్నమాట, తగ్గిపోతూ ఉంటాయి. చక్కటి గ్లాసీ స్కిన్ మీ సొంతం అవుతుంది. వీడియో లైక్, షేర్, కామెంట్ అండి. Thank you so much for watching my video. Thank you. Me Latha's Jetti.